Power star Pawan Kalyan most awaited movie Harihara Veeramallu. Pawan Kalyan A P deputy సీఎంగా బాధ్యతలు చేపట్టిన తర్వాత వచ్చిన తొలి సినిమా ఇదే కావడంతో జనాల్లో ఓ రేంజ్లో అంచనాలు నెలకొని ఉన్నాయి. ఇక ఈ పరిస్థితుల నడుమ వాయిదాల మీద వాయిదాలతో నేడు ఈ యొక్క చిత్రం పాన్ ఇండియా స్థాయిలో హరిహర వీరమల్లు సినిమా గ్రాండ్గా రిలీజ్ అయింది. క్రిష్ జాగర్లమూడి, జ్యోతి కృష్ణ దర్శకత్వం వహించిన ఈ యొక్క సినిమాను తెలుగుతో పాటు హిందీ, తమిళ, కన్నడ, మలయాళ భాషల్లో విడుదల చేసింది చిత్రబృందం. ఇక వీరమల్లుగా పవన్ కళ్యాణ్ మెప్పించిన తీరు ప్రతి ఒక్కరిని ఆకట్టుకుంటూ ఉందనే చెప్పాలి. ఇక మూవీ విషయానికి వస్తే పదిహేడవ శతాబ్దానికి చెందిన ఈ కథ కృష్ణా నదిలో ప్రవహిస్తూ కొట్టుకువచ్చిన ఓ పసిబిడ్డను గూడెం గ్రామస్తులు కాపాడుతారు. ఆ బిడ్డను గ్రామ శివాలయంలో పూజారికి అప్పగిస్తారు. పూజారి అతనికి హరిహర వీరమల్లు అనే పేరు పెడతారు. వీరమల్లు పెరిగి పెద్దయ్యాక సామాజిక అసమానతలను ఎదురిస్తూ దొరల ధనాన్ని దోచి దాని మీద ప్రజలకు పంపిణీ చేస్తూ జనం మద్దతును పొందుతాడు. ఇక కృష్ణా తీరం వద్ద ఉన్న కొల్లూరులో దొరికే విలువైన వజ్రాలను బ్రిటిష్ వారు తమ దేశానికి తరలించడానికి ప్రయత్నిస్తే వీరమల్లు మచిలీపట్నం ఓడరేవులో వారిని అడ్డుకుంటాడు. అతని ధైర్యానికి మెచ్చిన ఓ దొర వీరమల్లుతో స్నేహం ఏర్పరచుకుంటాడు. దొర కోరికపై గోల్కొండ ఖిల్లా చేరిన వీరమల్లు తన సాహస క్రీడలతో నవాబును ప్రభావితం చేస్తాడు. దీంతో ఔరంగజేబు వద్ద ఉన్న కోహినూర్ వజ్రాన్ని తిరిగి తీసుకురావాలని తనిషా కోరుతాడు. దేశ గౌరవాన్ని ప్రతినిధించే ఈ యొక్క దైవత్యాన్ని తన ధర్మాన్ని భావించిన వీరమల్లు ఆ కృషికి అంగీకరిస్తారు. హైదరాబాద్ నుంచి ఢిల్లీ వరకు అతను ప్రయాణంలో ఎదుర్కొన్న ముప్పులు, కష్టాలు, కుట్రలు ఎన్ని, అలాగే హిందువులపై జిజియా పన్ను విధించిన మొఘల్ చక్రవర్తి ఔరంగజేబుకు వీరమల్లుకు ఎలా కంటి మీద కునుకు లేకుండా చేశారు, హిందూ ధర్మంపై దాడుల నేపథ్యంలో అతను తీసుకున్న ధైర్యవంతమైన నిర్ణయాలు ఏంటి, ధర్మ పరిరక్షకుడిగా అతను ఎలా నిలిచాడు అన్నది తెలియాలంటే ఈ యొక్క మూవీని వీక్షించాల్సిందే. ఇక తాజాగా విడుదలైన ఈ యొక్క మూవీని చూసిన సినీ రాజకీయ ప్రముఖులు కూడా తమదైన శైలిలో ప్రశంసలు కురిపిస్తూ ఉన్నారు చిత్రబృందంపై. ఇక ఈ నేపథ్యంలోనే తాజాగా ఈ యొక్క మూవీని వీక్షించిన ఏపీ మాజీ మంత్రి రోజా తనదైన శైలిలో ప్రశంసలు కురిపించారు చిత్రబృందంపై. పవన్ కళ్యాణ్ గారు మూవీ చాలా అద్భుతంగా ఉంది. ఇక ఈ యొక్క మూవీలో మీ యొక్క యాక్షన్ సన్నివేశాలు కానీ అలాగే మీ యొక్క పంచ్ డైలాగులు కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. మరి ముఖ్యంగా ఈ యొక్క మూవీలో వచ్చిన సాంగ్స్ కానీ అలాగే నిధి అగర్వాల్కు మీకు మధ్య వచ్చిన సీన్స్ కానీ చాలా అద్భుతంగా ఉన్నాయి. ఇక కీరవాణి అందించిన బ్యాక్గ్రౌండ్ స్కోర్ మరో లెవెల్లో ఉంది. మరి ముఖ్యంగా ఇందులో మీ యొక్క ఇంట్రడక్షన్ సీన్స్ కానీ అలాగే ఇంటర్వెల్ సీన్స్ కానీ క్లైమాక్స్ సీన్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. పక్కా ఈ యొక్క మూవీ మరెన్నో రికార్డులను క్రియేట్ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను అంటూ ఏపీ మాజీ మంత్రి రోజా చేసిన ఈ వ్యాఖ్యలు ఇప్పుడు సోషల్ మీడియా మాధ్యమాల్లో వైరల్గా మారుతూ ఉన్నాయి.